వసంతము వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, జాడతో చల్లేరు నీపై జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతము, వాడల వాడల వెంట వసంతము.
మది నమ్మిన వారికి, నిత్యముగా మది నమ్మిన వారికి, నిత్యముగా మది నమ్మిన వారికి, నిత్యముగా మది నమ్మిన వారికి, సకలము తానై తలచిన వారికి.
ఆచార్యుల వారికి జై. శ్రీ అన్నమాచార్యుల వారికి జై. శ్రీ అన్నమాచార్యుల వారికి. అన్నమాచార్యుల కళాక్షేత్రం పీఠ.
అనిత గారు, కోటేశ్వరరావు గారు ఆ అన్నమయ్య గారి చిత్రపటాన్ని స్వామి గారికి అందిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైందంటే నిజంగా మా కమిటీ సభ్యుల్ని అభినందించాల్సి ఉంటుంది. ఎందుకంటే యానాదయ్య గారు కానివ్వండి, వంశీకృష్ణారెడ్డి గారు కానివ్వండి, వెంకన్న కానివ్వండి, అనిత మేడం గారు, వీళ్ళందరూ కూడా, రమణమ్మ గారు, వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఎంతో
అందరికీ అన్నమయ్య జయంతి శుభాకాంక్షలు. పెద్ద ఎత్తున నెల్లూరులో వందలాది మంది అన్నమయ్య జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం జరిగింది. మీ అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా అన్నమయ్య కళాక్షేత్ర పీఠం వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి నిర్వహించారు. అదేవిధంగా అన్నమయ్య కళాక్షేత్ర పీఠానికి ఎప్పుడుగా మద్దతుగా ఉంటూ సంపూర్ణంగా ఈ పీఠాన్ని మీరు మేము వేరు కాదని మద్దతు పలుకుతున్న జై భారత్ కూడా మనకు మద్దతుగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మనకు జై భారత్ ఎప్పుడు కూడా పూర్తి స్థాయి మన కళలను ప్రోత్సహించడం, సహకరించడం జరుగుతుంది. రేపు మనం అనుకున్నాం, ఆ అన్నమయ్య జయంతికి మనం నిజమే తిరుమల కొండ పైన ఒక కేంద్రంలో కాదు, అన్ని కేంద్రాల్లో భజనలు ప్రారంభించాలని. గోవిందరాజు స్వామి గుడి, పాపనాశనం, జపాలి తీర్థం, కపిల తీర్థం, అలివేలు మంగమ్మ, తిరుచానూరు పద్మావతి. కాబట్టి ఈ దేవస్థానాల హరినామ సంకీర్తన కోసం మనమందరం కలిసి పనిచేస్తాం. మనతో పాటు జై భారత్ కూడా మనకు పూర్తి స్థాయి పెద్ద సంస్థ ఇది, వందలాది మంది కార్యకర్తలు ఉన్న సంస్థ. అన్నమయ్య కళాక్షేత్ర పీఠం, జై భారత్ ఇద్దరు కూడా ఒకే ఆశయం కలిగిన సంస్థలు. ఇద్దరు సంయుక్తంగా కలిసి ఆ తిరుమల కొండ పైన హరినామ సంకీర్తన సాధించడం కోసం, అన్నమయ్య జయంతి కోసం మనమందరం కలిసి పనిచేస్తాం. అందరం కూడా ఆ విధంగా అక్కడ హరినామ సంకీర్తన అన్ని చోట్ల జరిగితే దేశము ప్రపంచం మానవాళి శాంతియుతంగా ఉంటుంది. మీ అందరి కోరిక కూడా పేద కళాకారులంతా ఈ భజన చేసే వాళ్ళంతా కూలి పని చేసుకునే వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా దయవుంచి మీరు ఈ యొక్క వీళ్ళ యొక్క కోరిక సముచితమైంది, వీళ్ళ యొక్క ఆతృత చేయాలనే తపనను బట్టి అన్ని క్షేత్రాల్లో భజనలు ప్రారంభిస్తుండగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వేడుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.